అవా బ్యాట్ గుర్తు కోటేయండి. మనకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నది చేంజ్ చేద్దాం, సరేనా? ఇంకా మరి తీసుకో.
పుల్లంగారి హరిప్రసాద్, మాది ఫసల్వాది గ్రామం, సంగారెడ్డి మండల్, సంగారెడ్డి డిస్టిక్. అయితే మా గ్రామంలో పంచభూతాల సాక్షిగా మరి 5 ప్రామిసెస్ నేను చేయడం జరిగింది. మరి ఎందుకనంటే పంచభూతాలను కూడా మా ఊర్లో జనాలు ఆస్వాదించే పరిస్థితి లేదు, జనాలు పొందే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు గాలి డంప్ యార్డ్ వల్ల గాలి అనేది మొత్తం కాలుష్యం అయిపోయింది. ఆ గాలి పీల్చుకొని మరి ప్రజలు ఎంతోమంది అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు. వాళ్ళ ఆర్తనాదాలు చూడలేక, వాళ్ళ బాధలు చూడలేక మరి వాళ్ళ కోసం ఈరోజు మేము ఇదంతా కదం దొక్కడం జరిగింది, యువత అంతా కలిసి. మరి ఫసల్వాది గ్రామంలో నేను సర్పంచ్ అయిన తర్వాత ఆ డంప్ యార్డ్ని ఖచ్చితంగా తీసేసామని చెప్పి అందులో మొదటి హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫసల్వాది గ్రామంలో మేము ఎక్కువగా ఫేస్ చేస్తున్న మెయిన్ ప్రాబ్లం అనేది ఆ డంప్ యార్డ్. నేను సర్పంచ్ అయితే ఫసల్వాది గ్రామంలో ఉన్న 300 మంది కూడా, 300 కాదు 3000 మంది కూడా మన సర్పంచ్లు అయినట్టే. ప్రతి ఇంట్లో కూడా ఒక సర్పంచ్ ఉన్నట్టే. ఎందుకంటే ఊరు కోసం పాల్పడేటోళ్ళం మనం, ఊరు కోసం పనిచేసేటోళ్ళం మనం. అదేవిధంగా గ్రామానికి దాదాపు 75% భూభాగానికి మా గ్రామానికి చుట్టుముట్టు కూడా జీవనది మన మంజీరా నది అనేది ఆనుకొని ఉన్నది. మరి అయినప్పటికీ కూడా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న దగ్గర కూడా మంజీరా నీళ్ళు తాగుతున్నారు. సంగారెడ్డి అంతా కూడా మంజీరా నీళ్ళు తాగుతూ ఉన్నారు. మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా మంజీరా నీళ్ళు తాగుతూ ఉన్నారు. మరి మా ఒక్క గ్రామానికి మంజీరా నీళ్ళు లేవు, మరి ఎట్లా తీసుకురావాలి? దాని గురించి కూడా ప్రణాళిక సిద్ధం చేసినాం. మరి మనం గెలిచిన తొందరలోనే ఒక నెల రోజుల లోపట్నే ఫసల్వాది గ్రామం మొత్తానికి కూడా మంజీరా నీళ్లు తాగే విధంగా చేస్తామని చెప్పి మరి అది కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామంలో చాలామంది నిరుపేదలు ఉన్నారు. గ్రామంలో వాళ్ళందరికీ కూడా 300 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా తొందరలోనే పెట్టుకుంటాం. ఈ డిసెంబర్ 11కు మనం సర్పంచ్ అయిన వెంటనే మరి దాని దిశగా కూడా మనం అడుగులు వేస్తాం. మరి తొందరలోనే అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల జాగాలు కూడా ఇస్తాం. మరి అదేవిధంగా గ్రామంలో అన్ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఉన్నది. మరి అన్ఎంప్లాయ్మెంట్ ఎట్లా అరికట్టాలని బాగా ఆలోచన చేసి మేము అధ్యయనం చేసి తీసుకున్నాం డిసిషన్. ఏంటంటే ఇప్పుడు ఈ సమాజంలో మనకు కావాల్సింది ఏంటంటే కనీసం చదువు ఒకటి ఉంటే సరిపోదు, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా ఉండాలి. మరి ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఫసల్వాది గ్రామంలో ఉన్న యువత అందరికీ కూడా మేము ఆ స్కిల్ ఏదైతే వాళ్ళకి ఇంట్రెస్టెడ్ ఫీల్డ్ ఉందో దానికి సంబంధించిన స్కిల్ని మేము ప్రోత్సహించి వాళ్ళకు అనేది మేము నేర్పించి మేము వాళ్ళని పైకి వెళ్ళేలాగా మేము చేస్తాం. మరి అదేవిధంగా ఫసల్వాది గ్రామంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. చాలా గ్రామాలలో పెద్దలు ఏం చేస్తారంటే మరి కులాలను విభజించి పాలిస్తారు. మరి నేను అట్లా కాకుండా మనం యువత చదువుకున్నాం, అందరినీ కలిపి ఒకే విధంగా చూసే ఉద్దేశం ఉంది కాబట్టి మరి నేను ఎట్లా ఆలోచన చేస్తున్నా అంటే మరి కుల సంఘాలు అందరితో మాట్లాడినప్పటికీ కూడా అందరి మనకు ఆశీస్సులు ఉన్నప్పటికీ కూడా మనం కులాలకు అతీతంగా ఫసల్వాది గ్రామంలో ఒక కళ్యాణ వేదిక కట్టించే ప్రోగ్రాం పెట్టుకుంటా ఉన్నాం గెలిచిన వెంటనే. మరి కళ్యాణ వేదిక కట్టిస్తే మా ఎవ్వరు కూడా వచ్చి ఎవరి దగ్గర చేయాల్సిన అవసరం లేకుండానే వాళ్ళకు హక్కుగా వాళ్ళు కూడా వెళ్ళి ఆ కళ్యాణ వేదికలో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఎవరైతే పిల్లలు పెళ్ళికున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు పెళ్లి చేసుకుంటే బయట ఏ ఫంక్షన్ హాల్కి పోయినా ₹1,00,000 కావాలి. కాబట్టి ఫసల్వాది గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్ కట్టి దాన్ని ఊరందరూ యూజ్ చేసుకునే విధంగా పెట్టి వాళ్ళకి అందరికీ కూడా ఒక లక్ష లక్ష రూపాయలు సేవ్ అయ్యే విధంగా చేస్తాం. ఇద్దరు పిల్లలు ఉంటే 2 లక్షలు సేవ్ అయ్యే విధంగా చేస్తాం. మరి అదేవిధంగా కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినా కూడా వాళ్ళు ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు. అట్లాంటి వాళ్ళకి రేపు పొద్దున్న గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్లు వస్తాయి కూడా, ఆ డబుల్ బెడ్రూమ్లు కూడా నీతి నిజాయితీతో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి యువత అంతా కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నది, గ్రామంలో పెద్ద మనుషులంతా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. తొందరలోనే ఈ ఒక 1-2 ఇయర్స్ లోపలనే ఆ డంప్ యార్డ్ని తీసేసి ఇవన్నీ ప్రాబ్లంలు సాల్వ్ చేసి నా మాట నిలబెట్టుకుంటా. మరి అదేవిధంగా మొత్తం తెలంగాణలోనే ఫసల్వాది గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా నేను నిలబెడతా అని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. నా వెనకే ఉన్నారు. మరి ఫసల్వాది గ్రామస్తులందరికీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటా ఉన్నా, దయచేసి మన బ్యాట్ గుర్తు కోటేయండి అమ్మా. ఎలాంటి ప్రలోభాలకు కూడా లోను కాకండి, ఎలాంటి ప్రలోభాలకు కూడా తీసుకోకండి. ఎందుకంటే ఈ రోజు ఒక్కరోజు మనం ఈ రోజు సంతోషం చూసుకుంటే మళ్ళా ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ అదే బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మనకు నీతి నిజాయితీతో ఉన్న మనకు, ఆ ఊరు మంచి కోరుకునే మనకు, ఊరు కోసం పనిచేసే మనకు, కష్టపడే తత్వం ఉన్న మనకు, గ్రామ పంచాయతీ నుండే పాలన అందించే మనకు మీరు అందరూ చేయూతనిచ్చి మన బ్యాట్ గుర్తు కోటేసి ఒక 1000 ఓట్ల మెజారిటీ నాకు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నానమ్మా. ధన్యవాదాలు.